Eroje budhavaram pournami aina marusati roju. ఈరోజు రాత్రి ఏడు గంటలలోపు కేవలం kalabandhatho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. tharatharalu kurchini thinna tharagani sampadha vasthundi. కాబట్టి kalabandhatho ఈ పరిహారాన్ని ఈరోజు చేసి చూడండి. ఈరోజే kalabandhatho ఎందుకు ఈ పరిహారాన్ని చేయాలి అంటే, ఈరోజు మనకు pournami అయిన marusati roju. pournami నిన్న మంగళవారం రోజు. అయితే పండితులు పురోహితులు ఏమి చెబుతున్నారు అంటే, pournami కంటే ఒక రోజు ముందు, pournami అయిన తరువాత ఆ రోజులకి చాలా శక్తులు ఉంటాయి అని పండితులు చెబుతున్నారు. అందుకే kalabandhatho ఈ పరిహారాన్ని ఈరోజు చేయండి. సహజంగా కలబంద కూడా ఎన్నో శక్తులను కలిగి ఉంటుంది. kalabandhatho చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం దక్కుతుంది. నరదృష్టిని తొలగించడంలో కలబంద చాలా ముందుంటుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని నింపడానికి కలబంద చాలా ముందుంటుంది. కలబందలో ఔషధ గుణాలు కూడా ఎన్నో దాగి ఉన్నాయి. కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. వేళ్లలో లక్ష్మీదేవి, మధ్యలో సరస్వతీదేవి, అలానే చివర్లో పార్వతీదేవి ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ కలబంద యొక్క వేర్లలో మూడు గ్రహాలు కూడా కొలువై ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంతటి అద్భుతమైన శక్తివంతమైనటువంటి ఈ kalabandhatho pournami అయిన marusati roju sayantram ఏడు గంటలలోపు ఈ పరిహారాన్ని kalabandhatho చేసి చూస్తే ఇక మీ దశ తిరుగుతుంది. ఎన్నో సంవత్సరాల నుండి కష్టాలను అనుభవిస్తూ అష్ట కష్టాలలో కూరుకుపోయి రూపాయి సంపాదించకుండా ఎన్నో కష్టాలను పడుతూ ఎంత కష్టపడినా సరే చిల్లి గవ్వ కూడా మిగలకపోవటం, ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు అప్పుల సమస్యలు, ఇంట్లో గొడవలు, రకరకాల ఇబ్బందులు ఉన్నా సరే ఈ పరిహారాన్ని ఈరోజు చేయటం వల్ల అన్ని కష్టాలు తొలగిపోయి tharatharalu కూర్చొని thinna tharagani sampadha లభిస్తుంది. సంపాదించే మార్గాలెన్నో కనిపిస్తాయి. ఇంట్లో ఉన్న చెడు శక్తి, నకారాత్మక శక్తి, నెగటివ్ ఎనర్జీ, దిష్టి దోషం, నరదృష్టి, నరఘోష వంటి చెడు దుష్ట ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోయి దైవ దైవశక్తి వస్తుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఎన్నో రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. కలబంద అనేది ఇంట్లో ఈశాన్య దిక్కున పెంచితే గనక మీకు లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహంతో మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. ఎందుకంటే ఈశాన్యం దిక్కు అనేది గణపతి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది.
ఈశాన్యం దిక్కున కలబంద మొక్కను పెంచి చూడండి. మీ ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. వాస్తుపరంగా ఎన్ని సమస్యలు ఉన్నా అవన్నీ కూడా సెట్ అయిపోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద చెట్టుని ఈశాన్య దిక్కున పెంచుకుంటే మీకు వాస్తు దోషాలు తొలగిపోవడమే కాకుండా ఇంట్లో ఉన్న వారందరికీ సానుకూలమైనటువంటి ప్రభావాలు కనిపిస్తాయి. మంచి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలా అనుకూల వాతావరణం ఏర్పడినప్పుడు కుటుంబంలో ప్రేమానురాగాలు పెరిగిపోతాయి. ధనలక్ష్మీదేవి అలానే గణపతి ఇద్దరి అనుగ్రహంతో సంపాదనకు లోటు అనేది ఉండదు. డబ్బు అనేది ఏదో ఒక రకంగా సంపాదిస్తూనే ఉంటారు. ఇంట్లో ఎంతో సంపాదించి తెచ్చిపెట్టినా సరే అవి నెల తిరిగే వరకు ఏ ఖర్చులకి కూడా సరిపోకుండా అయిపోతూ ఉంటాయి. మళ్ళీ తిరిగి చూసేసరికి చిల్లిగవ్వ ఉండదు. అంతకుముందు కూడబెట్టుకున్న ధనం కూడా ఏదో ఒక రూపంలో మెల్లిమెల్లిగా ఖర్చయిపోతూనే ఉంటుంది. అలా అవడంతో భార్యాభర్తల మధ్య విభేదాలు కూడా ఏర్పడతాయి. ఇంట్లో చాలా గొడవలకి కారణం డబ్బే అవుతుంది. ఎందుకంటే అటు తిప్పి ఇటు తిప్పి ఎటు తిప్పి చూసినా సరే మనకు డబ్బు ప్రధాన కారణం అవుతుంది. కాబట్టి ఈ రోజుల్లో డబ్బు సంపాదించకపోతే మనశ్శాంతి కరువైపోతుంది. అన్ని విధాలుగా మనం ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. pournami అయినా marusati roju కాబట్టి ఎన్నో శక్తులు కలిగిన కలబంద చెట్టుతో ఈ విధంగా మీరు పరిహారం చేయండి. మరి పరిహారం ఏంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కలబంద మొక్కను తీసుకొని రావాలి. అది కూడా sayantram ఐదు దాటాక కలబంద మొక్కను తీసుకొని రండి. ఆ సమయంలో పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ సమయంలోనే తదాస్తు దేవతలు కూడా మనల్ని తదాస్తు అని దీవించే సమయం అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఆ సమయంలో మీరు ఏ ఏ సంకల్పంతో పరిహారాన్ని మొదలుపెట్టారో ఆ సంకల్పం నెర నెరవేరుతుంది అని నమ్మకం. అయితే ఐదు దాటాక కలబంద మొక్కను కోసుకొని రండి. వచ్చాక ఆ కలబంద మొక్కను మద్ అంటే వేర్లు లేకపోయినా పర్వాలేదు, వేర్లు కట్ చేసి శుభ్రంగా కడిగి ఆ కలబంద మొక్కని తడి లేకుండా తుడిచి తరువాత గంధంతో బొట్లను పెట్టి కుంకుమతో బొట్లను పెట్టి ఉంచి ఆ తరువాత ఆ కలబంద మొక్కను ఒక వైట్ పేపర్ పైన పెట్టాలి. అలా పెట్టాక ఆ పేపర్ని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి మీ సమస్య ఏమిటో చెప్పుకోవాలి. మీ సమస్య తీరాలి అని ఒకసారి గట్టిగా సంకల్పించుకోవాలి. ఆ తరువాత ఆ కలబంద మొక్కను తీ ఆ కొమ్మను తీసుకొని వెళ్ళి పేపర్తో సహా కలబంద కొమ్మను తీసుకొని వెళ్ళి మీ బీరువా పైన ఉంచాలి. ఇది పెట్టడానికంటే ముందు మీ బీరువా పైన ఉన్నటువంటి డస్ట్ క్లీన్ చేసుకోవాలి. అంటే డస్ట్ లేకుండా ముందుగా బీరువా పైన క్లీన్ చేసుకొని బీరువా చుట్టూరా బూజు డస్టు వంటివి లేకుండా చూసుకొని ఈ మొక్కను పెట్టండి. అంటే పేపర్తో సహా ఈ కలబంద కొమ్మను పెట్టండి. అలా పెడితే మాత్రమే మంచి ఫలితం వస్తుంది. డస్టు, దుమ్ము, ధూళి, చుట్టూరా బూజు ఉన్నా కూడా బీరువా పైన అలానే పెడితే మాత్రం ఫలితం రాదు. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలంటే ముందుగా మనం పాటించే దాంట్లో ముఖ్యమైనటువంటిది నీట్నెస్. పరిశుభ్రత ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. పరిశుభ్రతతో పాటు సువాసన కూడా కావాలి. కాబట్టి అదే పేపర్లో కొంచెం పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి. ఇక మీకు తిరుగు అనేది ఉండదన్నమాట. పచ్చ కర్పూరం యొక్క సువాసన ఎక్కడుంటే లక్ష్మీదేవి అనుగ్రహం అక్కడ ఉంటుంది. కాబట్టి ఇలా పేపర్లో పచ్చ కర్పూరాన్ని కూడా వేసి బీరువా పైన నీట్గా శుభ్రం చేసుకొని దానిపైన పేపర్తో సహా కలబంద మొక్కను పెట్టండి. అంతే, ఇక మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయి జీవితంలో శ్రేయస్సు, ఆనందం, ఐశ్వర్యం లభిస్తాయి. ఇక ఈ విధంగా పరిహారం చేశాక మరి ఆ కలబంద మొక్కను ఎప్పుడు తీయాలి అని మీకు సందేహం కలగవచ్చు. దానిని వారం రోజుల పాటు అలానే వదిలేయండి. కలబంద మొక్క ఎలాంటి నీరు లేకపోయినా, మట్టి లేకపోయినా ఆరు నెలల వరకు చాలా బాగా జీవించగలుగుతుంది. అంతటి శక్తి కలబంద మొక్కకు మాత్రమే ఉంటుంది. కాబట్టి కలబంద మొక్కను వారం రోజుల పాటు అలానే వదిలేసి మళ్ళీ వారం అయ్యాక budhavaram కానీ గురువారం కానీ బీరువా పై నుండి తీసి ఆ మొక్కను ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో చెట్టు కింద కానీ పారే నీటిలో కానీ వేయండి. ఇలా చేస్తే మీకున్న కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ధనవంతుల్ని చేస్తుంది. మీ ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ పెరిగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.